హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే boneless fish pakoda. Boneless fish పకోడాకు గాను దీన్ని జల్లచాప అంటారు. ఈ జల్లచాపను ఒక కిలో తీసుకొని నేను శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి ఇలా చిన్నగా ముక్కలు చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, ఫిష్ మసాలా పౌడర్, పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి తీసుకున్నాను, కోడిగుడ్లు రెండు తీసుకున్నాను. హాఫ్ కిలో అయితే ఒక కోడిగుడ్డు వేసుకున్నా, కిలో అయితే రెండు కోడిగుడ్లు వేసుకున్నా, అది మీ ఆప్షనల్. పచ్చిమిర్చి ఒక పది తీసుకున్నాను. అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు తీసుకోవాలి. ఇందులోకే కొద్దిగా కార్న్ పౌడరు, బియ్యం పిండి. కార్న్ పౌడర్ వేసుకుంటారు, బియ్యం పిండి, మైదా పిండి కూడా వేసుకుంటారు, అది మీ ఆప్షనల్. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, నూనె, మిరియాల పొడి, కరివేపాకు. మన బోన్లెస్ ఫిష్ పకోడాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తాను, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం ఉంది. ముందుగా మనం శుభ్రంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ జల్లచాపల్ని ఈ మాత్రం వెడల్పాటి బౌల్లో వేసుకోవాలి. ఈ మాత్రం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి కారం మీ ఆప్షనల్, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి, స్పైసీగా కావాలంటే మీ ఆప్షనల్. నేనైతే ఈ స్పూన్లో రెండు స్పూన్లు కారం పొడి, రెండు స్పూన్లు కారం పొడి, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఫిష్ మసాలా, ఫిష్ మసాలా ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇందులోకి మిరియాల పొడి, మిరియాల పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మీ స్పైసీని బట్టి వేసుకోండి, కారం మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇందులోకి కార్న్ పౌడర్ నేనైతే ఈ స్పూన్లో మూడు మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. కార్న్ పౌడర్ ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇందులోకి బియ్యం పిండి ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇందులోకి ఉప్పు చూసేసుకోండి, మీ ఆప్షనల్. అది నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులోకి ఈ మాత్రం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులోకి ఎగ్స్, కోడిగుడ్డు కూడా కొట్టేసుకోవాలి. కిలో అయితే రెండు వేసుకోండి, హాఫ్ కిలో అయితే ఒక గుడ్డు వేసుకోండి. నేను కిలో తీసుకున్నాను కాబట్టి రెండు గుడ్లు వేసుకుంటున్నాను. ఈ మాత్రం రెండు కోడిగుడ్లు వేసుకోవాలి. నిమ్మ చెక్క, నిమ్మ చెక్క ఒక అర్ధం చెక్క పిండుకోవాలి. ఈ మాత్రం అర్ధం అర్ధం చెక్క నిమ్మ చెక్క పిండుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం కరివేపాకును కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇందులోకి పసుపు ఒక హాఫ్ స్పూన్, ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా గార్నిష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. ఈ మాత్రం ముక్కకు మసాలా పట్టే విధంగా బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి దీన్ని పకోడా వేసుకోవాలి. ఇది మాత్రం బాణలీని ఒక దాన్ని తీసుకొని ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకొని ఇందులోకి ఆయిల్ పోసుకోవాలి.
మాత్రం ఆయిల్ కాస్త వేడి చేసుకోవాలి. ఇందులోకి మన ఫిష్ కబాబ్ని ఫిష్ పకోడాని వేసుకోవాలి. ఇది మాత్రం బాగా ఇరువైపులా కాల్చుకోవాలి. దీన్ని మొత్తం కాలిపోయేంత వరకు పకోడాని బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా మిగిలిన వాటిని కూడా ఇలా కాల్ వేసుకోవాలి. ఇది మాత్రం కాల్చుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఫుడ్ కలర్ వేసుకుంటారు, అది మీ ఆప్షనల్. నేను ఫుడ్ కలర్ వేసుకోలేదు. ఈ మాత్రం కాల్చి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఈ మాత్రం పచ్చిమిర్చికి అదే మన మసాలాలన్నీ కలుపుకొని వాటిని కూడా ఇలా వేసుకోవాలి. పచ్చిమిర్చిని అన్నింటినీ ఇలా బాగా వేయించుకోవాలి. మన బోన్లెస్ ఫిష్ పకోడాకి దీన్ని ఇలా వేసుకొని సైడ్ డిష్లో మనం తిన్నామంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చిని ఈ మాత్రం వేయించుకోవాలి. ఇందులోకి దీన్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఈ మాత్రం కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఈ మాత్రం పచ్చిమిర్చిని కరివేపాకుని వేసుకుంటే మనకు సైడ్ డిష్కి తినేదానికి చాలా బాగుంటుంది. మన పచ్చిమిర్చి కరివేపాకుని ఈ విధంగా వేసుకున్నామంటే మన Boneless Fish Pakoda తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. దీనికి నిమ్మకాయ, ఆనియన్స్ గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో simply simply tasty tasty boneless fish pakoda ready. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది జల్లచాప, ఇది ఒక కిలో తీసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకోండి, తినేదానికి చాలా బాగుంటుంది. ఇందులోకి పచ్చిమిర్చిని మాత్రం వాష్ చేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు, అలాగే నిమ్మ చెక్క, ఈ మాత్రం నిమ్మ చెక్కను పిండుకోవాలి. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా తినేస్తాం మన Boneless Fish Pakoda. వేరే లెవెల్. ఉప్పు, కారాలు, మసాలాలు, మనం వేసుకున్న ఎగ్గు ఇవన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా రుచిగా ఉంది. ఈ విధంగా పిల్లలకి Boneless Fish Pakoda చేసేయండి. స్నాక్స్ ఐటెంలో తినేదానికి చాలా బాగుంటుంది. అలాగే పప్పుచారు, అలాగే మిరియాల రసం చేసుకునేప్పుడు అన్నంలో సైడ్ డిష్ కూడా ఈ మన Boneless Fish Pakoda తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ జల్లు చేపలు బోన్లెస్ తీసుకున్నాం కాబట్టి చిన్న ముళ్ళు కూడా ఉండలేదు. తినేదానికి పిల్లలు కూడా పెద్ద పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.